హలో అండి, మంచి టిప్స్ మీ ముందుకు వచ్చాను. మనం ఆన్లైన్ బాక్సులు ఉంటాయి కదండి, ఇలాంటి మనం డ్రెస్సులు తీసుకున్నప్పుడు వస్తాయి కదా, ఆ బాక్సులు వేస్ట్గా పడేయకుండా పేపర్ కానీ కవర్ కానీ పెట్టేసి మనకు నిత్య అవసరమైన వస్తువులు దీంట్లో పెట్టుకుంటే చాలా చక్కగా ఉంటాయండి, వెంటనే దొరుకుతాయి అన్నమాట. క్రీమ్స్ అని, ఇలా డబుల్ టేప్స్ అని, పెన్సిల్స్ అని, ఆయిల్ అని, క్రీమ్స్ అని, దువ్వెనలని, ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద చెవులు రింగ్స్ అని, ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద ఆగంగా ఉండకుండా, గలీజ్గా ఉండకుండా ఇలా ఈ బాక్స్లో పెట్టి మనం పైన పక్కన పెట్టుకున్నట్టయితే చక్కగా వెంటనే తీసుకొని అన్నీ వాడుకోవచ్చండి. పైన మంచి డెకరేషన్ కవర్ ఉంటుంది కదండి, దీనికి అతికించుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. ఇలా పెట్టుకున్నా బాగుంటుంది అన్నమాట. నచ్చితే ఈ టిప్ మీకు లైక్ చేయండి. చూడండి, సెల్ఫ్లు కూడా ఇంట్లో శుభ్రంగా నీట్గా ఉండాలంటే పైన సెల్ఫ్లు అన్నీ బుక్సేనండి, కింద పెడితే చాలా బాగుందనమాట. చూడండి, అవన్నీ తీసేస్తే ఎలా నీట్గా ఉందో చూడండి. ఎప్పుడైనా మనం ఇల్లు శుభ్రంగా నీట్గా ఉండాలంటే కొంచెం ఆలోచన చేసి ఇలా పెట్టుకుంటే బాగుంటుందండి. నచ్చితే ఈ టిప్పు లైక్ చేయండి. మనం పిల్లగాల ఖర్చులు కానీ నాప్కిన్ కానీ ఉంటాయి కదండి, పిల్లలకి మనం పెట్టి పంపిస్తాం కదా, నైట్ ఇలా ఉతికి ఎన్ని కర్చీప్స్ అయినా ఎన్ని నాప్కిన్స్ అయినా ఇలా క్లిప్లు పెట్టి ఇలా ఆరేస్తే ప్లేస్ కూడా ఎక్కువ ఆక్రమించదండి. ఒక క్లిప్తో అన్నీ కింద ఇలా పెట్టుకుంటే క్లిప్పులు మంచిగా ఉదయం కల్లా చక్కగా ఆరిపోతాయండి. మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నా, చాలా ఉపయోగపడుతుందండి. వర్షాకాలం కాబట్టి ఒకదాని మీద ఒకటి ఆరేయాలన్నా ప్లేస్ సరిపోదు కనుక ఇలా ఆరేసుకుంటే చాలా బాగుంటుందని వెంటనే ఆరిపోతాయి. మీకు ఈ టిప్స్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీకు ఉపయోగపడుద్ది. చూడండి, మనం ఎంత ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని మనం తీసుకొని మనం శారీస్ వచ్చే కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్లు పెట్టుకుంటే 20 రోజుల దాకా ఇదే ఫ్రెష్నెస్ అనేది ఉంటుందండి. ఒకసారి మీరు గమనించండి. ఒకసారి మీరు ఇలా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. గిన్నెలో బాక్సుల కంటే కూడా బాగుంటుంది. మీకు నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలుసు. చూడండి, ధనియాలు చాలా మంచిదండి. అన్నం తిన్న తర్వాత తేపులు వచ్చిన, పుల్లటి తేపులు వచ్చిన అరగనప్పుడు కొన్ని నోట్లో వేసుకొని నమిలితే వెంటనే అరుగుదల అనేది వస్తుందని. నచ్చితే లైక్.